రెండు వేల ఇరవై తొమ్మిదిలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు రెండు ఒకేసారి జరుగుతాయన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వచ్చే ఎన్నికల్లోపు నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుందని అన్నారు. నియోజకవర్గాలు మారుతాయని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ నియోజకవర్గాలు పెరుగుతాయన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలంగాణలో వచ్చేది బీజేపీ ప్రభుత్వమే అన్నారు. సీఎం కావాలన్న తన కలలు నెరవేరకపోవడంతో కేటీఆర్ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారని విమర్శించారు. తార్నాకలో సికింద్రాబాద్ అసెంబ్లీ పోలింగ్ బూత్ కోఆర్డినేటర్ల పోలింగ్ బూత్ అధ్యక్షుల సమావేశంలో పాల్గొన్నారు కిషన్ రెడ్డి.
సేకరణ ప్రారంభమవుతుంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము దేశంలో జనాభా లెక్కల సేకరణ చేయబోతా ఉన్నాం మనం. అది అయిపోయిన తర్వాత దేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ స్థానాలు, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల యొక్క రీఆర్గనైజేషన్, సరిహద్దుల పునర్నిర్మాణం రాబోతోంది. ఇది చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా వచ్చే ఎన్నికల లోపల ఇవన్నీ పూర్తి చేయాలి. ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ కా కాన్స్టిట్యున్సీలు కూడా అనేక రకాల మార్పులు వస్తాయి జనాభా ఆధారంగా. అంతేకాదు మహిళలకు కూడా మరి ఈరోజు నూట పంతొమ్మిది స్థానాలు ఉంటే సుమారు నలభై స్థానాల వరకు మహిళలు కూడా రిజర్వేషన్ వస్తుంది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఎవరు మోనోపలి ఉండదు, ఏ ఎమ్మెల్యే ఎంపీ మోనోపలి ఉండదు. ఉండేది మోనోపలి ఎవరిదంటే ఒక్క పార్టీ, జనతా పార్టీ మాత్రమే మోనోపలి ఉంది. కాబట్టి వచ్చేటువంటి ఎన్నికల్లో మనం కార్పొరేషన్లో కానీ ఎమ్మెల్యేలు కానీ మనం గెలవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు వచ్చే ఎన్నికలు కూడా అసెంబ్లీ, పార్లమెంటు ఒకే రోజు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అన్ని రకాలుగా సానుకూలంగా ఉంది.
ఇది అంశంపై డీటెయిల్స్ శ్రీను అందిస్తారు. శ్రీను, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక కామెంట్స్ చేశారు ఎన్నికల గురించి, ఎట్లా చూడాలి వీటిని?
యశోద, అంటే వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా అసెంబ్లీ సీట్లు పెరుగుతాయని చెప్పి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. మరోవైపు అంటే ఇప్పుడైతే నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి తెలంగాణలో, ఇవి నూట యాభై మూడుకు పెంచేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇప్పటికే వార్తలు వచ్చాయి. కాబట్టి నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ ఖచ్చితంగా ఉంటుందన్నటువంటి సంకేతాలు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇచ్చారు. ఇక మరోవైపు బీసీ మరోవైపు ఎస్సీ ఎస్టీ బి రిజర్వేషన్లకు సంబంధించి కూడా ఇప్పుడు ఎస్సీలేమో పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి, అట్లనే ఒక పన్నెండేమో ఎస్టీ నియోజకవర్గాలు, ఇవి ఈ నియోజకవర్గాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పారు. ఇక మరోవైపు మహిళా రిజర్వేషన్ బిల్లు కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఐదేళ్ల తర్వాత నుంచి రిజర్వేషన్ అమలు కాబోతుందని చెప్పారు. కాబట్టి మహిళలకు కూడా మరిన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ అమలు కాబోతుంది అన్నటువంటి విషయాన్ని చెప్పారు. ఈరోజు సికింద్రాబాద్లో కోఆర్డినేటర్ల మీటింగ్కి సంబంధించి, అంటే బూత్ లెవెల్ కోఆర్డినేటర్ల మీటింగ్ ఉంది, దానికి సంబంధించి కిషన్ రెడ్డి సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంకు వెళ్ళారు. ఆయనని కిషన్ రెడ్డిని సత్కరించిన సందర్భంగా ఆయన మాట్లాడడం జరిగింది. బూత్ కోఆర్డినేటర్లతో మాట్లాడుతూ మూడు అంశాలు చెప్పారు. ఒకటేమో అసెంబ్లీ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ ఖచ్చితంగా ఉంటుంది, నూట పంతొమ్మిది నియోజకవర్గాల నుంచి నూట యాభై మూడు వరకు పెరిగే అవకాశం ఉందనేది ఒక అంశం. మరొక అంశం ఎస్సీ ఎస్టీ సంబంధించి అసెంబ్లీ రిజర్వేషన్లు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇందాక మనం చెప్పినట్టుగా ఎస్సీలకేమో పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి, ఎస్టీలకు పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఇవి కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. మరోవైపు ఇక మహిళా రిజర్వేషన్కు సంబంధించి కూడా ఇప్పటికే కేంద్ర కేంద్రం నిర్ణయం తీసుకుంది కాబట్టి మహిళలకు కూడా అసెంబ్లీ సీట్లు పెరిగేటువంటి అవకాశం ఉందన్నటువంటి విషయాన్ని కిషన్ రెడ్డి తెలిపారు. సో మొత్తానికి ఖచ్చితంగా కేంద్రం నుంచి సమాచారం మేరకే ఈ ప్రకటన చేసి ఉంటారు కాబట్టి వచ్చే ఎన్నికలు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా నియోజకవర్గాల పునర్వ్యవజీ పునర్వ్యవస్థీకరణ ఉంటుందని చెప్పి మనం అనుకోవచ్చు.